Welcome to my channel మన కథలు. అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద చెట్టు నీడలో సింహం అలసిపోయి విశ్రాంతి తీసుకుంటూ ఉంది.
అయ్యో, అడవంతా తిరిగాను కానీ ఒక్క ఆహారం కూడా దొరకలేదు. ఎంత బాగా ఆకలేస్తోంది. కనీసం ఇక్కడ వృక్షం కింద కాసేపు విశ్రాంతి తీసుకుందాం.
ఇంతలో ఓ చిన్న జింక ఆనందంగా అడవిలోకి అడుగుపెడుతుంది. ఆమెకు పక్కన సింహం ఉందన్న సంగతి తెలియదు.
ఏమి శాంతమైన ఉదయం! కొంత తాజా ఆకులు వెతకాలి.
జింక సింహాన్ని గమనించి ఉలిక్కిపడి నిలబడుతుంది.
అరే అరే, ఇదిగో నాకు కావలసిన సమయాన చక్కని జింక దొరికింది.
దయచేసి నన్ను తినకండి రాజా, నేను వెళ్తుండగా మిమ్మల్ని ఉద్దేశపూర్వకంగా కలవలేదు.
ఆందోళన పడకురా చిన్నవాడా, నిన్ను తినను. ఒక పని చేస్తే.
ఏం చేయాలి రాజా?
నాకు ఒక మంచి కథ చెప్పు. నాకిష్టమైతే నీకు విముక్తి ఇస్తాను.
అయ్యో, చింతించకండి రాజా, నేను మీకు చక్కని నీతి కథ చెబుతాను. ఒకప్పుడు ఓ గొప్ప సింహం ఉండేది. ప్రతిరోజూ ఒక జంతువును వేటాడేది. అందులోని జంతువులు భయంతో ఉండేవి.
హం, తెలిసిన కథలా ఉంది.
జంతువులు సమావేశమై, ప్రతిరోజూ ఒక జంతువును స్వచ్ఛందంగా పంపించే ఒప్పందం చేశాయి. సింహం వేటాడకూడదని నిర్ణయించారు.
సింహం ఒప్పుకున్నాడా?
అవును, కానీ ఒకరోజు జంతువు ఆలస్యంగా వచ్చిందట.
వేరే సింహమా? తరువాత ఏం జరిగింది?
కానీ ఆ జంతువు తెలివిగా చెప్పింది, నన్ను ఇంకొక సింహం అడ్డుకుంది. అది అంటోంది, నిజమైన అడవిరాజు నేనే అని. దాంతో అసలు సింహం బాగా కోపపడి, ఆ సింహాన్ని ఎదుర్కొనడానికి బయలుదేరింది.
వేరే సింహమా? తరువాత ఏం జరిగింది?
అసలైన సింహం ఆగ్రహంతో వెళ్లి, సరస్సులో తన ప్రతిబింబాన్ని చూసి దానిని శత్రువు అనుకుని దూకి మరణించాడు.
అడవి సింహం తల వంచి ఆలోచిస్తుంది.
వా, నీ కథ బాగుంది. అహంకారం ఎంత నాశనం చేస్తుందో బాగా చెప్పావు. నీవు తెలివైన జింకవు. నీవు వెళ్ళిపోవచ్చు.
ధన్యవాదాలు రాజా, మీ దయను నేను మరచిపోను.
జింక ఆనందంతో అడవిలోకి తిరిగి వెళ్ళిపోయింది.
బలం అవసరం కానీ బుద్ధి ఇంకా ముఖ్యమైనది. ఇకనుంచి ప్రతి విషయానికి ఆలోచించి చేస్తా.